ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. రెబల్ స్టార్ ప్రభాస్ నటించినటువంటి రాజాసాబ్ సినిమా ఈ నెల తొమ్మిదో తారీఖున సంక్రాంతి సందర్భంగా రిలీజ్ కాబోతా ఉంది. అదే క్రమంలో మెగాస్టార్ చిరంజీవి నటించినటువంటి మనశంకర వరప్రసాద్ గారు, ఇది పన్నెండో తారీఖున రిలీజ్ కాబోతున్న సినిమా. ఈ రెండు సినిమాలకు సంబంధించినటువంటి నిర్మాతలు ఇలా తెలంగాణ హైకోర్టుని అప్రోచ్ అయ్యారు. వాళ్ళు అప్రోచ్ కావడానికి ఉన్న కారణం ఏంటి అంటే, వాళ్ళు పెద్ద హీరోల సినిమాలు తీశారు కాబట్టి, ఎక్కువ బడ్జెట్ పెట్టారు కాబట్టి మా సినిమాలకు ప్రీమియర్ షోలు, బెనిఫిట్ షోలకి అవకాశం ఇవ్వండి, మా సినిమాలకు టికెట్ ధరలు పెంచుకునే అవకాశం ఇవ్వండి అని తెలంగాణ హైకోర్టుని అప్రోచ్ అయ్యారు. మీ అందరికీ గుర్తుంది కదా, ఓజీ సినిమా రిలీజ్ సందర్భంగా, తర్వాత అఖండ టూ సినిమా రిలీజ్ సందర్భంగా హైకోర్టు చేసిన సంచలన వ్యాఖ్యలు. ఎందుకు ప్రీమియర్ షోలు వేస్తున్నారు, ఎందుకు బెనిఫిట్ షోలు వేస్తున్నారు, ఎవరి బెనిఫిట్ కోసం బెనిఫిట్ షోలు వేస్తున్నారు, ఎందుకు సినిమా టికెట్ ధరలు పెంచాల్సి వస్తుంది అని చెప్పేసి హైకోర్టు చాలా సీరియస్ అయ్యి టికెట్ ధరలు పెంచొద్దని, తర్వాత ప్రీమియర్ షోలకు బెనిఫిట్ షోలకు పర్మిషన్ ఇవ్వద్దంటూ గవర్నమెంట్కి చెప్పడం మాత్రమే కాకుండా అప్పటికే గవర్నమెంట్ ఇచ్చినటువంటి జీవో ఏదైతే ఉందో దాన్ని సస్పెండ్ చేయడం జరిగింది. అప్పుడు సినిమా ఫోటోగ్రఫీ మంత్రి తెలంగాణ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇక రాబోయే కాలంలో ఏ సినిమా వాళ్ళు కూడా ప్రీమియర్ షోల కోసం, బెనిఫిట్ షోల కోసం, టికెట్ ధరల పెంపు కోసం మమ్మల్ని అప్రోచ్ కావద్దు, మేము ఎవరికీ పర్మిషన్ ఇవ్వం. సినిమా టికెట్ ధరల పెంపు విషయంలో కావచ్చు, ప్రీమియర్ షోల విషయంలో కావచ్చు, బెనిఫిట్ షోల విషయంలో కావచ్చు, హైకోర్టు చాలా సీరియస్గా ఉంది కాబట్టి మా ప్రభుత్వం కూడా ఇక రాబోయే కాలంలో ఇలాంటి వాటికి పర్మిషన్ ఇవ్వకూడదని సూత్రప్రాయంగా నిర్ణయం తీసుకున్నా ఇంకెవరూ కూడా సినిమా వాళ్ళు మమ్మల్ని దీనికోసం అప్రోచ్ కావద్దని చెప్పి చెప్పారు. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వాన్ని అడిగినా లాభం లేదు, ప్రభుత్వం ఇవ్వటానికి సిద్ధంగా లేదు. ఒకవేళ ప్రభుత్వం ఇచ్చినా సరే ఎవరో ఒకళ్ళు హైకోర్టులో ఛాలెంజ్ చేస్తారు. గతంలోనే హైకోర్టు చెప్పింది, ఇంకెవరూ కూడా సినిమా టికెట్ ధరల మీద హైకోర్టును అప్రోచ్ అయ్యేటువంటి పరిస్థితి రావద్దు అని చెప్పింది. కాబట్టి ఇప్పుడు ఈ రెండు సినిమాలు కూడా ఇబ్బంది. హైదరాబాద్ అనేది చాలా పెద్ద మార్కెట్. సరే, ఉన్నంతలో వెసులుబాటు ఏంటంటే ఆంధ్రాలో ప్రీమియర్ షోలు ఉన్నాయి, ఆంధ్రాలో బెనిఫిట్ షోలు ఉన్నాయి, ఆంధ్రాలో సినిమా టికెట్ ధరలు పెంచుకునేటువంటి సౌలభ్యం కూడా ఉంది. ఇవాళ రాజాసాబ్కు సంబంధించి ఒక జీవో రాబోతా ఉంది, గవర్నమెంట్ ఆర్డర్ రాబోతా ఉందని మనం వింటా ఉన్నాం. సినిమా టికెట్ ధరలు పెంచుకోవడానికి ప్రైవేట్ షోలకి, బెనిఫిట్ షోలకి పర్మిషన్ ఇస్తూ, అదే క్రమంలో చిరంజీవి సినిమాకి కూడా వస్తుంది. సో ఆంధ్రాలో ఇబ్బంది లేదు. సంక్రాంతి సందర్భంగా తెలంగాణలో, హైదరాబాద్లో ఉన్న ఆంధ్ర వాళ్ళు కూడా దాదాపు ఆంధ్ర పోతారు కాబట్టి అక్కడ చూసేటువంటి అవకాశం ఉంది, కాదు అనేది కాదు. కాకపోతే హైదరాబాద్ పెద్ద మార్కెట్, ఎంత అవునన్నా కాదన్నా. హైదరాబాద్లో పెద్ద సినిమాలకి ప్రీమియర్ షోలకి, బెనిఫిట్ షోలకి అవకాశం లేకపోతే, సినిమా టికెట్ ధరలు పెంచుకునే అవకాశం లేకపోతే వీళ్ళకి పెద్ద ఎత్తున నష్టం వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ప్రీమియర్ షో ద్వారా ఇరవై నుంచి ముప్పై కోట్లు ఒక్కొక్క సినిమాకి వస్తాయి. ఆ సినిమా టికెట్ ధరల స్థాయిని బట్టి ఇరవై నుంచి ముప్పై కోట్లు వస్తాయి. మరి ఇరవై నుంచి ముప్పై కోట్లు ఆ సినిమా లాస్ అయినట్టే లెక్క. తర్వాత సినిమా టికెట్ ధరలు పెంచుకునే అవకాశం లేకపోతే అది కూడా ఇబ్బందికరమే సినిమా వాళ్ళకి, వాళ్ళు పెట్టిన బడ్జెట్ రాదు. అందులో రాజాసాబ్ అయితే ఐదు వందల కోట్లతో తీసిన సినిమా అనొచ్చు, ఎవరు తీయమన్నారు అనొచ్చు, కరెక్టే, ఆ లాజిక్ కరెక్టే. నేను గతం నుంచి ప్రశ్నిస్తున్నా, మీరు బడ్జెట్ పెట్టి తీశారు, మీరు అంత బడ్జెట్ పెట్టి తీసినప్పుడు ఆ సినిమా చాలా క్వాలిటీగా ఉండాలి, చాలా చూడబుద్ధి అయ్యేటట్టు ఉండాలి, రిపీటెడ్ ఆడియన్స్ రావాలి. రిపీటెడ్ ఆడియన్స్ వచ్చినప్పుడు మీరు ఐదు వందల కోట్లు పెట్టండి, వెయ్యి కోట్లు పెట్టండి, సినిమా వాళ్ళు చూసినప్పుడు డబ్బులు వస్తాయి. అంతేగాని సినిమా బాగుందో లేదో తెలిసేలోపే ధరలు పెంచడం ద్వారా డబ్బులు రాబట్టుకోవాలనేటువంటి తీరు తప్పు. డబ్బులు రాబట్టుకోవాలని తీరు తప్పు. మీరు బడ్జెట్ పెట్టుకొని ఆ బడ్జెట్ కూడా ఎలా పెంచుతారనుకోండి, సగం బడ్జెట్ హీరోకి, తర్వాత ఇంకెక్కువ బడ్జెట్ డైరెక్టర్కి, హీరోయిన్కి, ఈ ముగ్గురు నలుగురికే మొత్తం సినిమా బడ్జెట్ అంతా పోయి సినిమా బడ్జెట్లో సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అదే. సినిమా నిర్మాణానికి, సినిమా ప్రొడక్షన్ ఖర్చుకి, దాంట్లో నటించే ఇతర నటీమణులకి, వీళ్ళందరికీ ఏం పెద్దగా ఏమీ బెనిఫిట్ ఉండదు. సినిమా ఒక ఐదు వందల కోట్లు అయిందంటే దాంట్లో ఒక మూడు వందల యాభై కోట్ల రూపాయలు లేదా నాలుగు వందల కోట్ల రూపాయలు కేవలం రెమ్యునరేషన్స్, మళ్ళీ వాళ్ళు కల్పించే సౌకర్యాలకి వెళ్ళిపోయింది. హీరోకి, హీరోయిన్కి, డైరెక్టర్కి, కొద్దిగా పెద్ద నటులు ఇంకెవరన్నా ఆ సినిమాలు ఉంటే వాళ్ళకి, అంతటితో అయిపోయింది. వాళ్ళతోనే సెవెంటీ ఎయిటీ పర్సెంట్ బడ్జెట్ అయిపోయింది. మళ్ళీ దానికి సినిమా పెట్టామని పేరు చెప్తారు. సినిమా పేరుతోటి డబ్బుల్ని పెద్ద ఎత్తున హీరోలకి, హీరోయిన్లకి, డైరెక్టర్కి దోచి పెడుతున్నారు వందల కోట్ల రూపాయలు. మన నిజానికి హీరోలకి అంత మార్కెట్ స్థాయి ఉంటే వాళ్ళ పేరుతోటి సినిమా అమ్ముకుంటే పెద్ద కదా, మరి టికెట్ ధరలు పెంచి డబ్బులు రాబట్టుకోవడం ఎందుకు? ఇప్పుడు ప్రభాస్కి మూడు వందల కోట్ల మార్కెట్ ఉంది, చిరంజీవికి వంద కోట్ల మార్కెట్ ఉంది, లేదా రెండు వందల కోట్ల మార్కెట్ ఉంది అనుకుందాం. వీళ్ళందరికీ కొన్ని వందల కోట్ల మార్కెట్ ఉంది అనుకుందాం. మరి వాళ్ళని చూసి జనాలు వస్తారు కదా, సినిమా బాగున్నా బాగాలేకపోయినా చిరంజీవిని, ప్రభాస్ని, ఇంకెవరైనా హీరోలు అయితే వాళ్ళని చూసి డీటెయిల్ జనం వస్తారు కదా, రిపీటెడ్గా వస్తారు కదా, సినిమా బాగున్నా బాగాలేకపోయినా వస్తారు కదా, మరి ఆటోమేటిక్గా డబ్బులు వస్తాయి కదా సినిమాకి. హీరోలకి అంత మార్కెట్ ఉంది అంటే మరి ఆ మార్కెట్ని ఎన్కాష్ చేసుకుంటే పోయా, మరి టికెట్ ధరలు పెంచడం ఎందుకు? కాదు, కృత్రిమ మార్కెట్ ఏర్పాటు చేయటం, వందల కోట్ల రెమ్యునరేషన్ ఇవ్వటం, బ్లాక్ని వైట్ చేయటం, ఇవన్నీ నడుస్తున్నాయి. దీని మీద దీనికి ప్రభుత్వాలు కూడా ఆహా ఎక్కువ బడ్జెట్ పెట్టి తీశారు కదా, ఇద్దాం, సినిమా బాగుండాలి కదా, సినిమా ఇండస్ట్రీ బాగుండాలి కదా, సినిమా ఇండస్ట్రీ బాగుండాలి, దాంట్లో భిన్నాభిప్రాయం ఏం లేదు. సినిమా బాగుండాలి, దాంట్లో భిన్నాభిప్రాయం లేదు. సినిమా అంటే కేవలం హీరోయిన్ హీరో మాత్రమే కాదు, సినిమాలో కథ ఉండాలి, కథలో ఉన్న పాత్రలందరికీ ఇంపార్టెన్స్ ఉండాలి, వాళ్ళందరికీ సినిమా ఇండస్ట్రీ, సినిమా ద్వారా బతికే వాళ్ళందరికీ కూడా మంచి జరగాలి. కానీ ఐదు వందల కోట్లు బడ్జెట్ పెట్టి మొత్తం వీళ్ళకే దోచి పెడితే అది అది కాదు సినిమా అంటే.
దానికోసం జనాల నెత్తి మీద, జనాల జేబుల్లోకి చిల్లు పెట్టేటువంటి ప్రయత్నం కరెక్ట్ కాదు. దీన్నే హైకోర్టు చెప్పింది. సో కాబట్టి రెండు సినిమాలకు సంబంధించిన వాళ్ళు, నేను మాట్లాడింది చిరంజీవి గారి అభిమానులు, ప్రభాస్ గారి అభిమానులు హట్ కావచ్చు, కానీ వీరిద్దరి కోసమే నేను చెప్పలే. ఏ హీరో అయినా నేను ఇంతే చెప్తా, మన జనాన్ని దోచుకుంటున్నారు సినిమా పేరుతోటి, అది తప్పు అంట నేను. సినిమా టికెట్ ధరలు పెంచి థియేటర్లకి ఫ్యామిలీతో కలిసి వెళ్ళాలంటే వేలాది రూపాయలు ఖర్చు అవుతుందండి. సామాన్యులు భయపడే పరిస్థితి వచ్చింది. ఎందుకు ఐబొమ్మ రవికి అంత మద్దతు వచ్చింది అరెస్ట్ అయినప్పుడు? ఒక పైరసీ చేసిన వ్యక్తికి ఎందుకు మద్దతు వచ్చింది? మద్దతు రావడానికి ఉన్న కారణం సినిమా టికెట్ రేట్ విపరీతంగా ఉండటం, సినిమా థియేటర్లో తిని బండారు కాలం నుంచి మొదలుపెట్టి మొత్తం దోపిడీ విపరీతంగా ఉండటం. ఒక ఫ్యామిలీ సినిమాలు చూడాలంటే వేల కోట్ల రూపాయలు వసూలు చేసే పరిస్థితి ఉండటం వల్ల ఒక పైరసీ వ్యక్తికి విపరీతమైన మద్దతు వచ్చింది. ఇది రియాలిటీ. సో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.